GUDivada డివిజన్ పరిధిలో ద్విచక్ర వాహనాలపై స్పీడ్ డ్రైవింగ్ చేస్తూ భారీ శబ్దం వచ్చే సైలెన్సర్లను అమర్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని డిఎస్పి ధీరజ్ వినిల్ హెచ్చరించారు. ఈ సందర్భంగా GUDivada లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి పట్టణ పురవీధుల్లో భారీ శబ్దం వచ్చే సైలెన్సర్లను అమర్చిన వాహనాలను గుర్తించి వాహనదారులకు కౌన్సిలింగ్ అందజేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ గంగాధర సూచనల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగిందని, ఈ డ్రైవ్ లో పట్టుబడిన వారికి కౌన్సిలింగ్ తో పాటు జరిమానా కూడా విధించడం జరిగిందని తెలియజేశారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో టూటౌన్ సిఐ హనీష్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తే ఎలా? ఓకే సరే, నెక్స్ట్ టైం మేము డ్రైవ్ పెట్టినప్పుడు మీరు కనిపిస్తే నెక్స్ట్ టైం సివియర్ యాక్షన్ తీసుకుంటాం. ఎలక్ట్ సరే, మీ పేర్లు నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ టైం దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ ని పిలిపిస్తాం ఈసారి. ఆ, మీకు అందరికి తెలిసిందే, బుల్లెట్ బైక్స్ కూడా షార్ట్స్ వేరే వేరే దగ్గరలో VIJAYAWADA లో కానీ లేకపోతే ఆటో నగర్ లో కానీ ఫిట్ చేసుకుని సైలెన్సర్ మాడిఫై చేయడం జరుగుతుంది. ఇది చట్టరీత్యా నేరం. ఒకటి ఎయిర్ పొల్యూషన్ యాక్ట్ ప్రకారం ఇంత సౌండ్ దాటితే అది నాయిస్ పొల్యూషన్ కింద వస్తుంది. రెండోది అలాగే unnecessary modifications under M V Act, అలాగే న్యూసెన్స్ కేసులు కూడా కట్టడం జరుగుతాయి. GUDivada లో ఎవరు చేసినా సరే ఇది చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే వితౌట్ బ్రేకింగ్ లా జనాల లైఫ్ ఎలా సులభతరం చేయాలన్నది. దానికోసం మేము అహర్నిశలు కష్టపడతాము. I hope జనాలు కూడా ఇది కన్స్ట్రక్టివ్ గా తీసుకుని పాజిటివ్ గా తీసుకుని మాకు రెస్పాండ్ అవుతారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని అనుకుంటున్నాం. ఇలాగే మేము ఆ, ఎక్కడెక్కడైతే హెవీ ఏరియాస్ ఉన్నాయో, హైవేలు కానీ లేకపోతే కాలేజ్ ఏరియాస్ కానీ, వీటన్నిటి దగ్గర కూడా ఖచ్చితంగా రెక్కి పెట్టి ఆ, వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వెరీ సూన్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా వైడ్ కూడా మేము వీటన్నిటిని కాన్ఫిస్కేట్ చేసి డెమాలిష్ కూడా చేయడం జరుగుతుంది. ఆ, వీళ్ళ దీని అంతటికి నోట్ చేసుకుంటారని మా ఉద్దేశం. Thank you.